అని చెప్పి కూడా ఆదేశాలు ఇచ్చిన. మరి ఏది ఏమైనా మరి భార్గవి కుటుంబానికి మరి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి కొంచపోయి, గౌరవ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క దృష్టికి కొంచపోయి, మరి దామోదర రాజనరసింహ గారు మంత్రి గారి దృష్టికి కొంచపోయి తప్పకుండా కుటుంబానికి న్యాయం చేసేంత వరకు ఎస్సీ ఎస్టీ కమిషన్ అండగా ఉంటుంది, వాళ్ళ కోసం సపోర్ట్గా ఉంటుంది. మరి భార్గవి భార్గవి కానీ, ఆ యొక్క డేవిడ్ కానీ, వాళ్ళ సిస్టర్ కానీ, వాళ్ళ బావ కానీ వాళ్ళు ఒంటరి కాదు, మేము అండగా ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికి కూడా మాకు చాలా బాధ కలుగుతుంది. డెబ్బై ఎనిమిది సంవత్సరాల తర్వాత కూడా ఇంత పెద్ద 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 అటువంటి మన ప్రధానమంత్రులు, ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రి అటువంటి స్థాయిలో కుటుంబాలలో కూడా కులాంతర వివాహాలు జరుగుతున్నాయి, మతాంతర వివాహాలు జరుగుతున్నాయి. మరి అందరం కూడా కలిసిపోయే సమాజంలో ఇటువంటి సంఘటనలు చేయడము, అమానవీయ సంఘటనలు జరగడము చాలా బాధ కలిగిస్తుంది. ఒక ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ ఉన్నందుకు నేను ఎంతో సిగ్గుపడుతున్నా. ఇండియన్లో కూడా ఇంకా మా కులాల మీద వివక్ష పోతుంది అంటే చాలా అన్యాయం. దీని మీద ప్రత్యేకమైన చట్టం చర్యలు తీసుకోవాలి. రాష్ట్రం లెవెల్లో అన్ని విధాల మరి చర్యలు తీసుకొని మరి ప్రభుత్వంలో ఒక చలనం తీసుకొచ్చి ప్రజలకు చైతన్యం కల్పించే విధంగా ఒక కార్యాచరణ, ఒక ప్రణాళిక రూపొందించాలని చెప్పి కూడా గౌరవ ముఖ్యమంత్రిని కోరుతాము అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీ అందరిని కలిసినందుకు పత్రికా సోదరులకు అందరికీ కూడా ఇటువంటి మీరు మానవీయ కోణంలో ఆలోచించి ఇటువంటి సంఘం జరగకుండా బాగా చేసి మీ అందరికి కూడా ఇంకా నిందితులు ఉన్నా కానీ మీ వంతు బాధ్యత కూడా కల్పించి మిగతా అందరూ కూడా అరెస్ట్ అయ్యే విధంగా మీరు సహకారం అందించాలని చెప్పి కూడా నేను పత్రికా సోదరులకు విజ్ఞప్తి చేస్తాను. జై హింద్, జై భీమ్.